హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే నేను ఇలాగా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను అనమాట. ఈ బ్లౌజ్కి మనం వర్క్ ఎలాగా చేసుకోవాలనేది ఈరోజు అయితే చూపించబోతున్నాను. సో దీనికోసం నేను కట్ వర్క్ బ్లౌజ్ని అయితే ఇలాగా చేయించాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే నేను బ్లౌజ్ని అయితే ఇలాగ ముందుగా స్టిచ్ చేయించాను అనమాట. ఇలాగా ఓవరాల్ బ్లౌజ్ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే చేయించాను. సో హ్యాండ్స్కి అలాగే ఇలాగ ఫ్రంట్ కూడా మొత్తం ఇలాగ కట్ వర్క్ అయితే చేయించాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్. సో ఇది వచ్చేసి బ్యాక్ అండి. సో ఇలా బ్యాక్ కూడా మొత్తం ఇలాగ కట్ వర్క్ అయితే చేయించాను అనమాట. సో చేయించిన తర్వాతకి నేనైతే ఇక్కడ సిల్క్ థ్రెడ్తో ఫస్ట్ లైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో దీనికి మీరు కావాలంటే రింగ్ యూజ్ చేయొచ్చు, రింగ్ యూజ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేను దీనికోసం ఇగో సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. సిల్క్ థ్రెడ్ని 2 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అంటే సింగిల్ని డబల్ చేస్తే 2 కదా, సో అలాగా 2 స్ట్రాండ్స్గా అయితే తీసుకున్నాను. సో 2 స్ట్రాండ్స్గా తీసుకొని నేనైతే ఇక్కడ నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో దీన్ని మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో చైన్ స్టిచ్ అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే నేను ఒక వీడియో అయితే చేశాను అనమాట, బేసిక్ స్టిచెస్ అని. అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేయండి. సో ఇలాగా చైన్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సో మీరు ఈ వీడియోలో చూసినా కూడా మీకైతే అర్థమైపోతుంది. సో నేను దీనికోసం ఫస్ట్ స్టెప్కి అయితే నేను ఇలాగా గోల్డ్ కలర్ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్ని యూజ్ చేసి ఇలా అయితే చైన్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగైతే వేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇలాగా మనకి చైన్ స్టిచ్ అయితే ఇలాగ వస్తుంది. ఇలాగా చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఓవరాల్ ఫస్ట్ లైన్ మొత్తం ఇలాగే చైన్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి ఇలాగా, సో మనకు చాలా నీట్గా అనేది అయితే వస్తుంది. సో ఇలాగ చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇక్కడ మీకు చూపించినట్టుగా ఇలాగా చైన్ స్టిచ్ అయితే ఓవరాల్ బ్లౌజ్ అయితే ఇలాగ వేసేసాను అనమాట. ఇలాగ బ్యాక్ అండ్ ఇలాగ ఫ్రంట్కి కూడా నేను ఇలాగా మొత్తం ఓవరాల్గా చైన్ స్టిచ్ అయితే వేసేసాను. సో వేసేసిన తర్వాత సెకండ్ లైన్కి నేను ఇలాగా చిన్న చిన్న పర్ల్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. సో ఇలాంటి పర్ల్స్ అయితే యూజ్ చేస్తున్నాను. సో మీరు కావాలంటే గోల్డ్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఎక్కువగా వైట్ కలర్తోనే మొత్తం చేయాలి అనుకున్నాను అనమాట. సో దానికి అవి స్టిచ్ చేసుకోవడానికి ఇలాగా నేను కాటన్ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇది బ్లౌజ్లో కలిసే థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. సో అవి కూడా 2 స్ట్రాండ్స్గా తీసుకున్నాను థ్రెడ్ వచ్చేసి, అంటే 1ని డబల్ చేస్తే 2 కదా, సో అలాగా 2 స్ట్రాండ్స్కి అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాతకి ఈ చైన్ స్టిచ్ పక్క నుంచి మళ్ళీ పర్ల్స్ అనేది అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ నీడిల్ని అయితే ఇలా కింద నుంచి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాతకి దీంట్లోకి నేను ఒక 4 పర్ల్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను ఇలాగా. సో మనం ఇవి షేప్ని బట్టి మనం ఫాలో అవుతే కొంచెం బెటర్ అండి. అంటే మనం మరీ ఎక్కువ ఒకేసారి ఎక్కువ పర్ల్స్ కూడా తీసుకోకుండా మనము ఇక్కడ కొంచెం కట్ వర్క్ షేప్ ఉంది కాబట్టి ఆ షేప్కి తగ్గట్టుగా మనం పర్ల్స్ అనేవి చూసుకొని తీసుకోవాలి. ఇలాగ నేనైతే 4 పర్ల్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి దీన్ని ఇలాగా కిందికి నీడిల్ని అనేది ఇలా కిందికి ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఇలా కిందకి నీడిల్ని ఇన్సర్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ 2 పర్ల్స్ ఉన్నాయి కదా, ఆ 2 పర్ల్స్ దగ్గర మళ్ళీ నీడిల్ని అయితే ఇలాగ పైకి తీసుకోవాలి. సేమ్ అదే లైన్లో తీసుకోవాలండి, మనం పక్కకు అలాగే ఏం తీసుకోవద్దు అనమాట. సో నేను ఈ పర్ల్స్ ఎలాగా స్టిచ్ చేయాలి, బీడ్స్ అనేవి కూడా ఒక వీడియో అయితే చేశాను. అది కూడా కింద లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి. సో ఇలా నీడిల్ని కింద నుంచి తీసిన తర్వాతకి మనము ఇక్కడ 2కి తీసుకున్నాం కదా, 2 పర్ల్స్ తర్వాత కింద నుంచి తీసుకున్నాం కదా, తర్వాత ఈ 2 పర్ల్స్ మధ్యలోంచి మళ్ళీ ఇలాగా రిటర్న్లో అయితే మనం నీడిల్ని ఇలాగా తీసుకోవాలన్నమాట. సో ఇదే ప్రొసీజర్ మనం మొత్తం బ్లౌజ్ కూడా ఫాలో అవ్వాలండి. సో ఇది కూడా నేను వీడియో ఎలాగా స్టిచ్ చేయాలి అనేది మీకైతే ఆల్మోస్ట్ ఇక్కడ అర్థమయ్యే ఉంటుంది. ఇన్ కేస్ అర్థం కాకపోతే నేను కింద లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇలాగా బీడ్స్ అనేవి ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేది. సో అదైతే మీరు చూస్తే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో హోల్ బ్లౌజ్ అంతా కూడా ఇలాగా మొత్తం స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ హోల్ బ్లౌజ్ మొత్తం ఇలాగ పర్ల్స్ అయితే స్టిచ్ చేసేసాను అనమాట. సో పర్ల్స్ స్టిచ్ చేసిన తర్వాత నేను తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ చైన్ స్టిచ్ అయితే వేసానండి. సో నేను ఫస్ట్ చైన్ స్టిచ్ చూపించాను కాబట్టి, ఇక్కడ ఫస్ట్ వేసిన చైన్ స్టిచ్ చూపించాను కాబట్టి మళ్ళీ ఇక్కడ చైన్ స్టిచ్ అయితే చూపించట్లేదు. సో నేను పర్ల్స్కి ఎలా స్టిచ్ చేయాలో కూడా మీకు చూపించాను. సో ఇలాగా హోల్ బ్లౌజ్ అంతా నేను ఇలాగైతే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఫ్రంట్ కూడా నేను ఇలాగా చైన్ స్టిచ్ అయితే వేసుకున్నాను. సో మనకి బ్యాక్ ఏదైతే వర్క్ వస్తుందో ఫ్రంట్ కూడా అదే వస్తుంది. సో నేను బ్యాక్ కంప్లీట్ చేసిన తర్వాత ఫ్రంట్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే వదిలేసాను అనమాట ఇంకా ఫ్రంట్కి. సో బ్యాక్ అయితే నేను ఇలాగ పర్ల్స్ స్టిచ్ చేసుకొని ఇలాగా మొత్తం చైన్ స్టిచ్ కూడా వేసుకున్నాను. ఇలాగా హోల్ బ్లౌజ్ అంతా వేసుకున్నాను. తర్వాత నేను నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోతే, సో నేను నెక్స్ట్ డిజైన్కి ఇలాగా చిన్న చిన్న సైజు పర్ల్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి డ్రాప్ సైజ్ బీడ్స్ లాగా డ్రాప్ షేప్లో ఉన్నాయన్నమాట. సో ఇలాగా ఇవైతే యూజ్ చేస్తున్నాను, ఇలాగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా నేను వైట్ కలరే తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా చమ్కీస్ యూస్ చేస్తున్నానండి. ఇవి కూడా నేను బ్లౌజ్లో కలిసేవే తీసుకున్నాను, పింక్ కలర్ చమ్కీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పింక్ కలర్ స్టోన్స్ అయితే తీసుకున్నాను అనమాట, కుందన్స్. సో ఇవి మనం స్టిచ్ చేసుకోవచ్చు, వెనకాల హోల్స్ ఉన్నాయన్నమాట. సో అందుకే ఇవైతే తీసుకున్నాను అనమాట. సో ఇలాగా ఇవి ఇలాగ పింక్ కలర్ కుందన్స్ కూడా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కట్ బీడ్స్, ఇవి ఈ కట్ బీడ్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ యూజ్ చేసి నెక్స్ట్ అయితే చేయబోతున్నాను అనమాట వర్క్. సో ఫస్ట్ అయితే దీనికి సెంటర్ అయితే నేను చూసుకొని ఈ పింక్ కలర్ దీన్ని అయితే నేను ఇక్కడ స్టిచ్ చేసుకుంటున్నాను. సో మనం స్టిచ్ చేసే ముందు మనము దీనికి డిస్టెన్స్ కూడా చూసుకోవాలి. సో మనం ఇక్కడ వేరే పర్ల్స్ యూస్ చేస్తున్నాం కదా, సో ఈ పర్ల్స్ కూడా మనం పెట్టుకోవడానికి మనకి ఎగ్జాక్ట్గా సైజ్ ఎంత ఉంటుంది అనేది మనము ప్లేస్ సరిపోతుందా లేదా అనేది చూసుకొని ఇలాగా అక్కడైతే మనం ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఇలాగ ప్లేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఈ ప్లేస్లో సరిపోతుంది అనమాట. సో అందుకే ఇక్కడైతే ప్లేస్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్లేస్ చేసుకోబోయే ముందు నేను ఇక్కడ గ్లూతో అయితే స్టిక్ చేసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే మనకి స్టిక్ చేసేటప్పుడు కొంచెం కదలకుండా ఉంటుందన్నమాట. సో ఇవి స్టిక్ చేసిన తర్వాత నేనైతే స్టిచ్ చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే దీన్ని ఇలాగా స్టిక్ చేసుకున్నాను. ఇది ఒక 2-3 మినిట్స్ అయితే మనకి ఇది మంచిగా ఆరిపోతుంది. సో ఇప్పుడైతే ఇది డ్రై అయిపోయింది. సో డ్రై అయిపోయిన తర్వాత దీన్ని నేను నార్మల్ థ్రెడ్తోనైతే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను బ్లౌజ్లో మ్యాచ్ అయ్యే థ్రెడ్ని అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని కుందని ఫస్ట్ ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను. సో దీని బదులు మనం స్టోన్స్ కూడా యూజ్ చేయొచ్చు మీకు కావాలంటే. సో ఎలాగంటే అలాగా వేరే కలర్స్ అలాగా స్టోన్స్ లేకపోతే నార్మల్ వైట్ కలర్ స్టోన్స్ అలా ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇలాగా బ్లౌజ్లో కలిసిపోయేదే యూజ్ చేస్తున్నాను. సో దీని తర్వాతకి నేను కట్ బీడ్స్ని అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో దీనికి మనం ఎన్ని కట్ బీడ్స్ పడతాయో చూసుకోవాలి. సో నేను ఇలాగా ఒక 5 to 6 తీసుకుంటున్నాను. సో తీసుకొని ఇవి రౌండ్కి మనకి ఎగ్జాక్ట్గా సరిపోతున్నాయా లేవా అని కొంచెం చూసుకోవాలి. సో మనం దీనికి ఇలా రౌండ్ వేస్తే ఇది మనకి ఎగ్జాక్ట్గా సరిపోతున్నాయా లేవో చూసుకోవాలి. సో నాకైతే ఇంకొకటి పడుతుంది అనిపించింది. సో అందుకే ఇంకొక కట్ బీడ్ కూడా తీసుకుంటున్నాను. సో ఇలాగ మనం ఆ రౌండ్కి మనకి ఎన్ని సరిపోతాయో చూసుకొని అన్ని కట్ బీడ్స్ అయితే తీసుకోవాలి. సో నాకు నియర్లీ 6 to 7 పట్టాయి అనమాట. సో ఇలా చూసుకొని ఇక్కడికి నేను ఇక్కడ నీడిలు ఫస్ట్ మనం ఎక్కడైతే పైకి తీసుకున్నామో అక్కడే నేను నీడిల్ని కిందికి కూడా తీసుకుంటున్నాను. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి మనం ఇది ఎగ్జాక్ట్గా ఉండడానికి అక్కడక్కడ మనము ఇలాగ నీడిల్తోనే మళ్ళీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ స్టిచ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. 2 2 కానీ లేకపోతే ఒక సింగిల్ సింగిల్కి కానీ అలాగా ఇక్కడైతే మనము కింద ఇలాగ నాట్ వేసుకుంటే గట్టిగా ఉంటుంది.
సో ఇలాగ ఒక రెండు రెండింటికి ఇలాగా నాట్ వేసుకోవాలి. అప్పుడు ఇది మనకి ఊడకుండా ఉంటుందండి. మీకు కావాలంటే సింగిల్ సింగిల్ వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, స్టిచ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా వేసుకుంటున్నాను. సింగిల్ 2 2 వాటికి ఒకసారి వేసుకుంటున్నాను. సో ఇలాగ 2 2 వాటికి మనము ఇవి స్టిచ్ చేసుకుంటే ఇలాగ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో తర్వాత నేను ఇటు సైడ్కి ఇలాగ నీడిల్ అయితే కింద నుంచి తీసుకుంటున్నాను. సో పక్కనే తీసుకోవాలండి, వెంటనే మనం గ్యాప్ ఏమి ఉంచకూడదు. సో ఇలాగా ఇమీడియట్గా దీని పక్క నుంచి నీడిల్ని అయితే ఇలాగ పైకి తీసేసుకుంటున్నాను. సో మిడిల్ ఇటు మన మిడిల్లో చూసుకొని వన్ సైడ్కి సో తీసుకొని దానికి నేను ఇలాగా ఈ పర్ల్ ఇన్సర్ట్ చేస్తున్నాను. పర్ల్ అలాగే ఒకటి వచ్చేసి కుందన, రెండు ఇలాగ ఇన్సర్ట్ అయితే చేసుకుంటున్నాను. సో చేసుకొని ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. సో చూసుకొని ఇక్కడైతే నేను నీడిల్ని కిందికి దింపేస్తున్నాను ఇలాగా. సో దీని తర్వాత దీని ఆపోజిట్లో కూడా ఇంకొకటి సేమ్ ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యి ఇలాగా స్టిచ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో మరియు ఇవే కాదండి, మీ దగ్గర వేరే కుందన్స్ కానీ లేకపోతే వేరే సైజు పర్ల్స్ అలాగే ఏమున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగా సో ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడ నీడిల్ని కిందికి దింపేసుకుంటాను. సో తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి తీసుకోవాలి. ఇలాగా సేమ్ ప్రొసీజరు ఇక్కడ కూడా ఫాలో అవ్వాలి. సో ఇలాగ 4 సైడ్ అయితే ముందు స్టిచ్ చేసుకోవాలి మనము. సో దీనికి కూడా మనం నీడిలు కొంచెం చిన్నదే యూజ్ చేసుకోవాలండి, బాగా సన్నగా ఉన్నది యూజ్ చేయాలి. మనము ఇలాగ షుగర్ బీడ్స్ స్టిచ్ చేయడానికి అని అంటే మనకి నీడిల్ ఇస్తారనమాట. సో నార్మల్గా మనం హెమ్మింగ్ చేసే నీడిల్స్, మామూలుగా ఇంట్లో వాడే నీడిల్స్ అయితే అంత హోల్స్ కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఇవి పర్ల్స్ ఇవి ఇన్సర్ట్ చేయడానికి అవ్వదు, కట్ బీడ్స్ వెళ్ళవన్నమాట. సో అందుకే వీటి కోసం సపరేట్గా మన నీడిల్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. సో ఇలా నీడిల్ తీసుకున్న తర్వాతకి ముందైతే ఇలాగ 4 సైడ్స్ ఇక్కడ చూపించిన విధంగా స్టిచ్ అయితే చేసుకుంటున్నాను. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మీకు, ఈ కుందన్స్లో అండ్ ఈ చమ్కీస్లో కూడా కలర్స్ ఉంటాయి. సో మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. సో ఇలాగ 4 సైడ్స్ ఇలాగ ముందైతే స్టిచ్ చేసుకున్నాను. సో స్టిచ్ చేసుకున్న తర్వాతకి ఈ రెండింటికి గ్యాప్ ఉంది కదా, సో ఈ గ్యాప్ మిడిల్లో మళ్ళీ ఇంకొకటి అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతూ ఇది ఇక్కడ కూడా స్టిచ్ అయితే చేసుకుంటున్నాను సేమ్. సో ఇలాగా ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఇది కిందికి ఇలాగా దింపుకోవాలి. అండ్ దాని తర్వాత మళ్ళీ ఈ 2కి మిడిల్లో మళ్ళీ ఇంకొకటి పర్ల్ అయితే నేను ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను. సో ఇదే ప్రొసీజర్ని ఈ 2కి ఈ 2కి మధ్యలో కూడా మనం ఫాలో అవ్వాలి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే మొత్తం నేను స్టిచ్ చేసేసాను అనమాట. సో ఇలాగ మొత్తం మనకి ఒక దానికి వచ్చేసి మనకి ఇలాగ 8 పెటల్స్ అయితే వచ్చాయి. సో వీటికి మధ్యలో ఇంకా గ్యాప్ అనేది ఉంది కదా, సో ఆ గ్యాప్ని అయితే ఇప్పుడు ఫిల్ చేసుకుంటున్నాను. సో ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి నేను ఇలాగ కట్ బీడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇలాగా 3 కట్ బీడ్స్ అయితే ముందు దీంట్లోకి నీడిల్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ లెంత్ని బట్టండి, మనకి ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ మనకి ఈక్వల్గా రావాలి అనుకుంటే. సో నేనైతే వీటి పర్ల్స్తో ఈక్వల్గానే రావాలి అనుకుంటున్నాను. సో అందుకే నేనైతే ముందు వీటిని కట్ బీడ్స్ అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇక్కడైతే నేను ఇలాగా 3 కట్ బీడ్స్ అండ్ అలాగే ఒక చమ్కీ అయితే ఇన్సర్ట్ చేసుకున్నాను అనమాట. సో నీడిల్కి ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. సో నాకైతే లెంత్ దీని అంతే తీసుకుందాం అనిపించింది. ఈ పర్ల్కి ఎంత ఉందో ఆ పర్ల్కి ఈ పర్ల్కి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో అంతే హైట్లో తీసుకోవాలని అనుకున్నాను. అందుకే నేను అంతే 3 చమ్కీస్ అయితే పట్టాయి అనమాట నాకు కట్ బీడ్స్. 3 కట్ బీడ్స్ అలాగే ఒక సింగిల్ చమ్కీ అయితే యూజ్ చేసి ఇలాగైతే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో అక్కడ ఆ గ్యాప్లో ఫిల్ చేసుకున్న తర్వాతకి నీడిల్ని మళ్ళీ ఈ 2 పర్ల్స్కి మధ్యలో మళ్ళీ పైకి తీసేసుకొని మళ్ళీ సేమ్ ప్రొసీజర్ని అయితే ఫాలో అవుతున్నాను. సో మనకి కట్ బీడ్స్ కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయండి. పెద్ద సైజు తీసుకుంటే మనం అవి కూడా చూసుకోవాలన్నమాట. సో అవి అయితే మనకి 1 పడుతుంది, 1 or 2 పడతాయి. సో మనం తీసుకునే సైజుని బట్టి డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. సో నేను చిన్న కట్ బీడ్స్ తీసుకున్నాను కాబట్టి ఇలాగా నాకు 3 అయితే పడుతున్నాయి. కట్ బీడ్స్లో కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే మీకు సింగిలే పట్టొచ్చు అనమాట. సో ఇలాగా సో ఇవి ఎక్కడి వరకు వస్తాయో చూసేసుకొని అక్కడి వరకు మనం ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. సో ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను. అండ్ ఈ తర్వాత తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ మళ్ళీ ఇక్కడ కూడా సో ఇలాగ 2 2 పర్ల్స్కి మొత్తం ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలండి. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాతకి ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. సో ఇదిగోండి ఫ్రెండ్స్, మనం మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాతకి మన వర్క్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో ఇలాగా నేను పర్ల్స్ అండ్ మిడిల్లో వచ్చేసి ఇలాగా నేను cut beads and kundans use చేసి అయితే ఇలాగ చేశాను అనమాట. సో మొత్తము ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాతకి వర్క్ అయితే ఇలాగ వచ్చిందనమాట. సో ఇదే వర్క్ని నేను హోల్ బ్లౌజ్ కూడా చేసి చూపిస్తాను. సో నేను ముందైతే కుందన్స్ ముందే స్టిచ్ ఇలాగ పేస్ట్ చేసుకున్నాను. వీటన్నిటిని స్టిచ్ చేసుకుంటూ నెక్స్ట్ ఇదే డిజైన్ ఓవరాల్ బ్లౌజ్ కూడా వేద్దాం అనుకుంటున్నాను. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాతకి మళ్ళీ మీకు చూపిస్తాను లుక్ ఎలాగా ఉంది అనేది. సో ఇప్పుడైతే ఓవరాల్ బ్లౌజ్ మొత్తాన్ని నేను ఇందాక చూపించిన వేలో మొత్తం అయితే ఇలాగా నేను స్టిచ్ అయితే చేసుకున్నాను అనమాట. సో మొత్తం ఇలా కంప్లీట్గా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ ఈ ప్యాటర్న్ మొత్తం నేను ఓవరాల్ బ్లౌజ్ అయితే ఇలాగ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో చూసేద్దాము.
సో ఇప్పుడైతే ఇక్కడైతే ఎంటీగా ఉన్నాయండి. సో ఇక్కడ ఏదైనా వేద్దాం అనుకుంటున్నాను. సో వీటికి ఒక డిజైన్ అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను ఈ కుందన్స్నే స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. సో దానికి నేను ముందుగా ఇలాగా ఇవి ఇక్కడ యూజ్ చేశాను కదా వైట్ కలర్ బీడ్స్, ఆ బీడ్స్ యూజ్ చేస్తున్నాను. ఆ బీడ్స్ అండి ఈ పర్ల్స్ ఇవే యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇవే యూజ్ చేసి ఒక చిన్న ఫ్లవర్ లాగా అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో దానికైతే నేను ఫస్ట్ నీడిల్ని ఇలాగా ఇక్కడ మిడిల్ పార్ట్ ఉంది కదా, ఈ మిడిల్ పార్ట్లోంచి ఇలాగ కిందికైతే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను నీడిల్ని. ఇలాగా ఇన్సర్ట్ చేసుకొని నేను ఇక్కడ ఈ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఈ పర్ల్ని అయితే ఇందాక నేను రివర్స్లో ఇక్కడ వేసుకున్నప్పుడు వేరే పొజిషన్లో వేసుకున్నాను, బ్యాక్ సైడ్ నుంచి ఇన్సర్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ నుంచి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇన్సర్ట్ చేసుకొని ఇలాగా ఒక పర్ల్ని అయితే తీసుకున్నాను అనమాట. సో తీసుకొని సో ఇక్కడ కొంచెం క్రాస్గా ఇలాగా ఇది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ కిందికి ఇలాగా ఇన్సర్ట్ చేసేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ అక్కడే కొంచెం పక్కకి ఇలాగా మళ్ళీ నీడిల్ని తీసుకొని మళ్ళీ సేమ్ ఇందాక స్టిచ్ చేసినట్టుగా మళ్ళీ స్టిచ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా ఇది ఇటు సైడ్ క్రాస్కి ఇలాగా సో దీని తర్వాత మిడిల్లోకి ఇలాగ మళ్ళీ మిడిల్లోంచి మళ్ళీ ఇలాగా ఇన్సర్ట్ అయితే చేసుకుంటున్నాను నీడిల్ని. ఇన్సర్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ ఈ పర్ల్ని అలాగే ఒక బీడ్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ అగైన్ ఇప్పుడు సెంటర్లో ఇది ఇలాగా ఇక్కడ ఎంతవరకు లెంత్ వస్తుందో చూసుకొని అక్కడ కిందికి ఇలాగ తీసేసుకొని ఇక్కడైతే నాట్ వేసుకుంటున్నాను. నేను దేనికి దానికి నాట్ వేసుకుంటున్నానండి. సో మళ్ళీ ఏంటంటే ఒకదానికి ఒకదానికి మనము ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి ఇదంతా చేస్తే ఏంటంటే మనకు కొంచెం క్లమ్జీగా ఉంటుంది డిజైన్ అనేది. సో అలాగా క్లమ్జీగా లేకుండా అంటే మళ్ళీ వేరే దానికి వేస్తున్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మళ్ళీ థ్రెడ్స్ ఎక్కడైనా వస్తే చిక్కులు పడిపోవడము, ముడి పడిపోవడము అలాగా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయి అన్నమాట. సో నేను అందుకే ఏంటంటే ఒక ఫ్లవర్ స్టిచ్ చేసిన తర్వాత ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ నేనైతే ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను, క్లమ్జీగా లేకుండా ఉంటుందనేసి. సో మనకి థ్రెడ్ కూడా ఎక్కువగా మనకి నాట్ అనే ముడిపడకుండా అలాగా ఉంటుందన్నమాట. సో ఇలాగైతే వేసుకుంటున్నాను. సో ఇదే ప్రొసీజర్ నేను హోల్ బ్లౌజ్ అంతా కూడా చేస్తాను అనమాట. సో ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సో ఇదైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో మీరు ఏదైనా సరే వీడియో కంప్లీట్గా చూడండి. వీడియో కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు సగం సగం చూస్తే అంటే స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు అర్థం కాదండి. చాలామంది అంటే సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తున్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు కూడా చూస్తుంటారు కదా. కాకపోతే ఏంటంటే స్కిప్ చేసి చూసేసి తర్వాత అంతా డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట. సో అలా కాకుండా మీరు మామూలుగా ఫస్ట్ మొత్తం ఒక వీడియో మీరు కంటిన్యూస్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకే వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో ఇదైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇదే నేను అర్థం కాకపోతే ఒకసారి రెండోసారి చూడండి, మీకైతే నేను చాలా క్లియర్గానే చెప్పాను. సో ఇదే మిగిలిన ఇదంతా బ్లౌజ్ ఇదంతా కూడా నేను ఇలాగ స్టిచ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మొత్తం స్టిచ్ చేసేసాను. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో ఇవి కొంచెం మనం డే టైం వేసుకున్న నైట్ వేసుకున్నా కూడా ఈ చమ్కీస్ ఇవన్నీ యూజ్ చేయడం వల్ల చాలా షైన్ అవుతుంది అనమాట బ్లౌజ్ అయితే. సో మొత్తం ఓవరాల్గా ఇక్కడ ఇలాగా ఇవి వేసినట్టుగా ఇలాగ డ్రాప్ షేప్లో కూడా ఇలాగ మొత్తం కుందన్స్ అయితే బ్లౌజ్ మొత్తం ఓవరాల్గా స్టిచ్ చేసేసాను. సో ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఈ బ్యాక్ పార్ట్ అంతా మనకు కొంచెం ప్లెయిన్గా ఉంది కదా, సో ఆ ప్లెయిన్ అంతా కూడా మనము కొంచెం ఫిల్ చేసేద్దాం అనిపించింది. సో దానికోసమని నేనైతే ఫస్ట్ అయితే మార్క్ పెట్టుకుంటున్నాను అనమాట హోల్ బ్లౌజ్ అంతా. సో అక్కడక్కడ మనం ఇలాగ కొంచెం మార్క్ అయితే చేసుకోవాలి. సో ఇలాగా అక్కడక్కడ కొంచెం అంటే ఇవి కొంచెం మిడిల్లో ఉండేలాగా అలాగ మార్క్ అయితే చేసుకోవాలి. సో ఇలాగైతే మార్క్ చేసుకుంటున్నాను అక్కడక్కడ. సో కనిపిస్తుందని అనుకుంటున్నాను మీకు. సో ఇది మీరు మార్క్ చేసుకోకపోయినా పర్లేదండి, మీరు మామూలుగా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడైతే కొంచెం అలా అలాగా అక్కడక్కడ కొంచెం లైట్గా మార్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా మార్క్ అయితే చేసుకున్నాను. సో మార్క్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ కూడా నేను సేమ్ ఇందాక చూపించిన ప్రొసీజర్ అయితే చేద్దాం అనుకున్నాను. సో బ్లౌజ్ని ఇలా నీడిల్ని అయితే ఫస్ట్ నుంచి కింద నుంచి ఇలాగా దింపుతున్నాను. సో మీరు మామూలుగా కావాలంటే వేరే డిజైన్ కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా వేరే డిజైనే వేద్దాం అనుకున్నాను ఇక్కడ కూడా, ఇలాగ డ్రాప్ షేప్ కాకుండా. కాకపోతే ఏంటంటే నాకు ఇవి కుందన్స్ కొంచెం మిగిలాయి అనమాట. సో అందుకే వీటినే మనం ఫిల్ చేద్దాంలే అనుకుని మళ్ళీ వీటినే యూజ్ చేస్తున్నాను. సో ఇందాక చూపించిన విధంగానే సేమ్ అలాగే అనమాట. సో ఇలాగా ఇక్కడ నుంచి మళ్ళీ కిందికి దింపుకొని అగైన్ మళ్ళీ దీని పక్క నుంచి మళ్ళీ ఇలాగ తీసుకుంటున్నాను. తీసుకొని ఇవి మనం డ్రాప్ షేప్ అయితే నేను రివర్స్ తీసుకున్నానండి, ఇందాక చెప్పాను కదా. సో మీకు కావాలంటే అలాగే తీసుకోవచ్చు, లేదంటే వేరేలా కూడా తీసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. సో నేను ఫస్ట్ అయితే ఇది వేద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఇవి ఉన్నాయి కదా పర్ల్స్ అని చెప్పేసి నేను ఇవే వేస్తున్నాను. సో మీకు ఎవరికైనా నచ్చితే వేసుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మిడిల్లోంచి మళ్ళీ నీడిల్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. సో తీసుకొని మళ్ళీ సేమ్ ఇదే ప్రొసీజర్ని అయితే ఫాలో అవుతున్నాను. ఇలాగా.
సో ఇలాగా హోల్ బ్లౌజ్ అంతా కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను. దేనికి దానికి నాటు వేసుకుంటున్నానండి. సో మీకు కావాలంటే దేనికి దానికి నాటు వేసుకోండి, మరి మనకి క్లమ్జీగా లేకుండా ఉంటుంది అనేది, అంతే, అంతకు మించి ఏం లేదు. అండ్ మనం నెక్స్ట్ ఏదైనా వర్క్ చేసినా కూడా డిస్టర్బ్ అనేది లేకుండా ఉంటుంది. సో అందుకే దీనికైతే దేనికి దానికి ఇలాగ నాట్ అయితే వేసుకుంటున్నాను. సో ఇదంతా హోల్ బ్లౌజ్ అంతా ఇదే ప్రొసీజర్ ఫాలో అయ్యి మనం ఇలాగా అయిపోయిన తర్వాతకి హోల్ బ్లౌజ్ లుక్ ఎలాగా ఉంది అనేది మీకైతే చూపిస్తాను. సో ఇప్పుడైతే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేసేసానండి. సో మొత్తం ఈ బుటాస్ అనేవి ఇలాగ స్టిచ్ చేసేసాను అనమాట. అక్కడక్కడ చిన్న బుటీస్ ఇలాగ అయితే స్టిచ్ చేసేసాను. సో ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇదనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సరే మన నైట్ టైమ్స్ వేసుకున్నా, డే టైం వేసుకున్నా, ఎప్పుడు వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఓవరాల్గా బ్లౌజ్ లుక్ వచ్చేసి ఇదనమాట.
హ్యాండ్స్ వర్క్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఎందుకంటే ఇప్పటికే వీడియో అయితే చాలా లెంతీ అయిపోయింది. సో అందుకే హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా మోడల్ అయితే డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. సో అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.
సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే కమెంట్ సెక్షన్లో చెప్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
పక్కా చేసుకోవచ్చు కదా.